యాకోబు గారు రాసిన లేఖ మూడవ అధ్యాయము పదహారవ వచనం నుంచి నాలుగవ అధ్యాయము మూడవ వచనం వరకు. పునీత యాకోబు గారు రాసిన లేఖ మూడవ అధ్యాయము పదహారవ వచనం నుంచి నాలుగవ అధ్యాయము మూడవ వచనం వరకు. సోదరులారా, అసూయ స్వార్థపరత్వములు ఎచ్చట నుండునో అచ్చట అలజడియు సర్వ విధములగు నీచ కార్యములను ఉండును. కానీ దివ్యమగు వివేకము స్వచ్ఛమైనది, అంతేకాక అది శాంతిప్రదమైనది, మృదువైనది, స్నేహపూర్వకమైనది. అది కనికరంతో నిండి ఉండి సత్కార్యప్రదమగును. అది పక్షపాతమునకు వంచనకు దూరమైనది. శాంతి స్థాపకులు నాటిన శాంతి బీజముల ఫలసాయమే నీతి. మీ మధ్య ఇన్ని యుద్ధములు పోట్లాటలు ఎట్లు సంభవించుచున్నవి? మీ శరీరమున దాగి ఉండి సదా కలహించుచుండు వ్యామోహముల నుండియే కదా. మీరు ఆశ ఆశించుచున్నారు గాని పొందుటలేదు. కనుక చంపుటకైనను సిద్ధపడుడు. మీరు అసూయపడుదురు గాని పొందలేరు. కనుక మీరు కలహించుదురు, యుద్ధములు చేయుదురు. మీకేమి కావలియునో వాని కొరకై దేవుని అర్థింపకపోవుట చేతనే మీకు కావలసిన వానిని మీరు పొందలేకున్నారు. మీవి దురుద్దేశములగుట చేతనే మీరు అర్థించినవి మీకు లభింపకున్నవి. మీ భోగానుభవమునకై మీరు వానిని కోరుదురు గదా. ఇది ప్రభువాక్కు.
హైలెస్సా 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 హై.